నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, అన్ని మతాల సారం ఒక్కటేనని, మనుషులంతా సోదరభావంతో మెలగాలని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. పెడన పట్టణంలోని జామియా మసీదులో ఆ మసీదు కమిటీ ఆధ్వర్యంలో ఉపవాస దీక్షలో ఉన్న ముస్లిం సోదరుల కోసం మంగళవారం రాత్రి ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ విందుకు కృష్ణప్రసాద్, రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావులు ముఖ్యాతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కృష్ణప్రసాద్ మాట్లాడుతూ, రంజాన్ మాసంలో నిష్ఠతో చేసే ఉపవాస దీక్షలు క్రమశిక్షణాయుతమైన జీవితానికి బాటలు వేస్తాయన్నారు. అల్లా బోధనలు మానవాళిలో ప్రేమతత్వాన్ని, త్యాగాన్ని, సోదర భావాన్ని పెంపొందించాయన్నారు. కాగా కృష్ణప్రసాద్, వేణుగోపాలరావులను మసీదు కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. జామియా మసీదు కమిటీ అధ్యక్షుడు అబ్దుల్ ఖదీర్, వహబా ఖాన్, అబ్దుల్ ఖయూం, హమీదుల్లా, మెహమూద్ తదితరులు పాల్గొన్నారు. మంగళవారం machilipatnam కోనేరు సెంటర్లో ట్రాఫిక్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. నిరంతరం ద్విచక్ర వాహనదారులలో ట్రాఫిక్పై అవగాహన కల్పించే చర్య తీసుకున్నట్లు ట్రాఫిక్ సిఐ శివకుమార్, ఎస్ఐ మధుసూదన్ రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా వాహనదారులను, ద్విచక్ర వాహనదారులను సమావేశపరిచి ట్రాఫిక్పై అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలను పాటించాలని, అలా నిబంధనలను పాటించని వారిపై చర్య తీసుకోవడం జరుగుతుందన్నారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ వాడాలన్నారు. హెల్మెట్ వాడకం వలన ప్రాణ రక్షణ కలుగుతుందని, అందువలన అందరూ హెల్మెట్ వినియోగించాలని సూచించారు. అతివేగం ప్రమాదకరమని, అతివేగంగా ప్రయాణించటం వలన అనేక రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిపారు.
ప్రతి మహిళ
తనను తాను రక్షించుకునే ఆయుధంగా మారాలని ఏఎస్పీ వివి నాయుడు అన్నారు. జిల్లా పోలీసు కార్యాలయ స్పందన సమావేశ మందిరంలో మంగళవారం మహిళల నేరాల నియంత్రణపై అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఎస్సీ మాట్లాడారు. సమాజంలో నానాటికీ పెరుగుతున్న మహిళల వేధింపులను అరికట్టేందుకు ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం వహించాలన్నారు. మహిళలకు రక్షణ కల్పించాలని, చిన్నతనం నుంచే బాలికలకు సరైన రీతిలో పెంచేందుకు తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. బాల్య వివాహాలను నిర్మూలించడంలో ప్రతి ఒక్కరూ శ్రద్ధ వహించాలన్నారు. మహిళల, యువతుల వ్యక్తిగత సమాచారాన్ని షేర్ చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయన్నారు. మహిళలకు ఏదైనా సహాయం అవసరమైతే 121 1098కి ఫోన్ చేస్తే తక్షణ రక్షణ పొందవచ్చన్నారు.
ఈ కార్యక్రమంలో మహిళా police station inspector Vasa Venkateswararao, CWC chairperson Suvartha, women and child welfare project director Rani, CDPO Mounisha, వన్డేప్ centre administrative officer Archishma, anganwadi టీచర్లు, మహిళా పోలీసులు, స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు, కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ప్రజా సమస్యలపై పోరాడుతూ కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తీసుకుని వచ్చేందుకు ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుడు, కార్యకర్త కృషి చేయాలని కృష్ణాజిల్లా కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి మార్నెడి బాబ్లీ అన్నారు. మంగళవారం జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో బాబ్లీ మాట్లాడారు. పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి బాధ్యతలు తీసుకున్న తరువాత పార్టీ వేగంగా పుంజుకుంటోందన్నారు. కృష్ణాజిల్లా బాధ్యతలు తనకు అప్పగించారని, సీనియర్ నాయకుల అనుభవాలు, అభిప్రాయాలను తీసుకుంటున్నామన్నారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసే వారికి తగిన విధంగా గుర్తింపు ఇస్తామన్నారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు గొల్లు కృష్ణ అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో కృష్ణాజిల్లా కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు ధనేకుల మురళీమోహనరావు, పీసీసీ ప్రధాన కార్యదర్శి మొవ్వ మోహనరావు, మచిలీపట్నం నగర కాంగ్రెస్ అధ్యక్షుడు అబ్దుల్ మతీన్, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఘాన్సీ, రాష్ట్ర ఎస్టీ సెల్ ఉపాధ్యక్షుడు Bhujanganayak, PCC delegate N Kumari, Razia Sultana, Lingala Sudhakararao, Chilukoti Prasad, Ragi Mahesh, Syed Nooruddin తదితరులు మాట్లాడారు. మచిలీపట్నం నోబుల్ కాలనీలో ఈవినింగ్ వాక్ చేస్తున్న ఒక మహిళ మెడలో ఉన్న బంగారు గొలుసును లాక్కుని వెళ్లేందుకు ప్రయత్నించిన వైనమిది. మచిలీపట్నం పోలీసులు అందించిన సమాచారం ఇలా ఉంది. నోబుల్ కాలనీలో ఈవినింగ్ వాక్ చేస్తున్న ప్రసన్న మెడలోని బంగారు గొలుసును బైక్పై వచ్చి ఇద్దరు వ్యక్తులు గొలుసు లాగేందుకు ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా ప్రసన్న దొంగలతో పోరాడింది. సగం గొలుసు ఆమె చేతిలో ఉండిపోగా మిగిలిన సగాన్ని దొంగలు దోచుకుని బైక్పై పారిపోయారు. బాధితురాలు కేకలు వేయడంతో నోబుల్ కాలనీలో చుట్టుపక్కల వారు పరుగు పరుగున వచ్చారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఇలా ఇటీవల దొంగతనాలు తరచూ వగలు, సాయంత్రం జరుగుతున్నాయి. సీసీ కెమెరాలను చూసి నిందితుల కోసం గాలిస్తున్నారు. మచిలీపట్నం నగరపాలక సంస్థ పరిధిలో ఆస్తి పన్నులు వడ్డీతో సహా చెల్లించిన వారికి ప్రభుత్వం 50% రాయితీ కల్పించిందని మున్సిపల్ కమిషనర్ బాపిరాజు తెలిపారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఇప్పటికీ నగరపాలక సంస్థ పరిధిలోని ఇంటి యజమానులు 1,35,00,000 వడ్డీతో సహా ఆస్తిపన్ను చెల్లించారని, దీనిపై ప్రభుత్వం 65 లక్షలు రాయితీ ఇచ్చిందన్నారు. ఈ సొమ్మును రానున్న పన్నుకు జమ చేశారన్నారు. ఈ సమావేశంలో కమిషనర్తో పాటు రెవెన్యూ ఆఫీసర్ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.